ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఐత్రీ మీడియాకు స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా అంతర్ రాష్ట్రాల్లో మోసాలకు పాల్పడి ఏడు నెలలు తప్పించుకు తిరుగుతున్న దాల్మిల్ సూరిని వరంగల్లో అరెస్ట్ చేసిన సత్యసాయి జిల్లా పోలీసులు దాల్మిల్ సూరిపై యాభై ఏడు కేసులు నమోదు చేసి జిల్లా అరెస్ట్ చేసిన పోలీసులు రైతులు వ్యాపారస్తుల్ని టార్గెట్ గా చేసుకుని మోసాలకు పాల్పడిన దాల్మిల్ సూరి అతని సోదరుడు పాండు ఏడు నెలలుగా తప్పించుకు తిరుగుతున్న దాల్మిల్ సూరిని ప్రత్యేక టీం ఏర్పాటు చేసి అరెస్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మహారాష్ట్రాలలో మూడు వందల కోట్ల వరకు మోసాలకు పాల్పడిన కొత్త చెరువుకు చెందిన శెట్టి సురేష్ అలియాస్ దాల్మిల్ సూరి అరెస్ట్ చేసిన కొత్త చెరువు పోలీసులు అరెస్ట్ చేసిన దాల్మిల్ సూరిపై యాభై ఏడు కేసులతో పాటు పీడీ యాక్ట్ నమోదు చేసి ఇతన్ని ఆర్గనైజ్డ్ క్రిమినల్ గా గుర్తించి జిల్లా ఎస్పీ ఎదుట అరెస్ట్ చేసిన కొత్త చెరువు పోలీసులు జిల్లాలో ఎవరైనా సామాన్యులను ఆసరాగా చేసుకుని మోసాలకు పాల్పడితే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ఎస్పీ సతీష్ కుమార్ ఈరోజు దాల్మిల్ సూరి అని చెప్పేసి శెట్టి సురేష్ అలియాస్ దాల్మిల్ సూరి ఈ పర్టికులర్ పర్సన్ పైన దాదాపు రెండు వేల పదహారు నుంచి కూడా కేసెస్ ఉన్నాయి అన్ని కేసెస్ కూడా ఎకనామిక్ అఫెన్సెస్ కేసెస్ ఉండేది రీసెంట్గా ఒక ల్యాండ్ ఇష్యూ మేరకు అటంప్టు మర్డర్ యాజ్ వెల్ యాజ్ క్రిమినల్ ట్రేస్ పాస్ కిందకి మనం ఫార్టీ టూ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కొత్త చెరువు పిఎస్ కేసులో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు బ్యాక్గ్రౌండ్ చూసుకున్నామంటే రీసెంట్గా వీడు తమ్ముడు మోరిన్ షెట్టి పండు అలియాస్ పండుని కూడా వీళ్ళిద్దరు కూడా కొత్త చెరువు వీళ్ళే చెందిన వాళ్ళు వీళ్ళ ఇద్దరు కూడా అదే అదేవిధంగా బిజినెస్ మ్యాన్ దగ్గర సరుకులు అము తీసుకున్నట్టు తీసుకుని దాదాపు రెండు వందల యాభై టు మూడు వందల కోట్ల వరకు మోసం చేసినట్టు మనకి కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి ఇది మనము ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభైకి నలభై ఐదు కే నలభై రెండు కేసుల వరకు ఉన్నాయి అదేవిధంగా అదర్ స్టేట్లో కూడా దాదాపు సెవెన్ టు ఎయిట్ కేసెస్ అన్నీ కలిపి దాదాపు యాభై ఐదు కేసుల వరకు ఈ వ్యక్తి పైన మోరీంశెట్టి సురేష్ పైన ఉంది అదేవిధంగా మోరీంశెట్టి పండు పైన కూడా దాదాపు అదే యాభై ఐదు కేసులు ఉన్నాయి సో దీని మేరకు మనం మోరీం షెట్టి పండుని మనము రీసెంట్గా ఒక టూ మంత్స్ ముందు అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరిగింది తరువాత వాళ్ళపైన ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కూడా పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది రీసెంట్గా సో దాని తర్వాత ఈ మోరింశెట్టి సురేష్ అలియాస్ దాల్మిల్ సూరి అనే వ్యక్తి దాదాపు ఆరు ఏడు నెలలుగా అప్స్కాండింగ్లో ఉన్నారు మనం దాని మేరకు మనం స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది స్పెషల్ టీం ఫామ్ చేస్తూ వాళ్ళని వారంగల్లో మనం అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేస్తూ తీసుకొని రావడం జరిగింది సో వీళ్ళపైన ఉన్న కేసెస్ అన్నిట్లో కూడా బాధితులు ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు అదేవిధంగా మెన్ కూడా ఎక్కువ ఉన్నారు వీళ్ళు అదే అదేవిధంగా చిల్లీ అదేవిధంగా బియ్యం ఇలాంటి ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నట్టు చేస్తూ దాన్ని ఎక్స్పోర్ట్ చేయకుండా డైవర్ట్ చేస్తూ లోకల్ మార్కెట్స్లో అమ్మడం వల్ల దాదాపు రెండు వందల యాభై టు మూడు వందల కోట్లు మనకి ప్రజల్ని మోసం చేయడం జరిగింది ఇక్కడ నేను వచ్చిన తర్వాత కూడా అనంతపూర్ నుంచి ఒక ఇద్దరు వ్యవసాయాలు కూడా వచ్చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇట్లా ఏంటంటే ఈ పర్టికులర్ కేసెస్లో మేము ఇప్పుడు దర్యాప్తులు స్టార్ట్ చేస్తాం అంటే ఆల్రెడీ కొన్ని కేసెస్లో ఎకనామికల్ అఫెన్స్ కేసెస్లో పాత కేసెస్లో కొన్ని కేసెస్లో కాంప్రమైజ్ అయిపోవడము తర్వాత సివిల్ నేచర్ కిందకి డిస్పోజ్ చేయడం అనేది జరిగింది కొన్ని పాత కేసెస్లో కానీ కొత్త కేసు రీసెంట్ కేసెస్లో ప్రాపర్ ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తూ కొన్ని కేసెస్ ఆల్రెడీ ట్రయల్ స్టార్ట్ అవ్వబోతున్నాయి కొన్ని కేసెస్లో ఇప్పుడు ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం వల్ల రిమైనింగ్ ఏమేమి అండర్ ట్రయల్ కేసెస్ ఉన్నాయో అన్ని కూడా పీటీ కేసెస్గా కన్వర్ట్ చేస్తూ ఇమీడియట్గా చార్జ్షీట్ వేస్తూ వీళ్ళపైన పైన ఇమీడియట్గా ట్రయల్ కండక్ట్ చేస్తున్నట్టు ప్లాన్ చేస్తున్నాము అది కాకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు అంటే ఒకే విధమైన క్రైమ్ ని మళ్ళీ మళ్ళీ చేయడం ఆర్గనైజ్డ్ క్రైమ్ దీంట్లో కొత్త సెక్షన్ ఉంది ట్రిపుల్ వన్ బిఎన్ఎస్ అని చెప్పేసి ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందకి కూడా ఈ ఎకనామిక్ అఫెన్సెస్లో కంటిన్యూస్గా అఫెన్స్ చేయడం అనేది ఆర్గనైజ్ క్రైమ్ కిందకి వస్తాయి కాబట్టి సెక్షన్ ని కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందకి ఆల్టర్ చేస్తూ మనం కోర్టులో ఫైల్ చేస్తే ఇమీడియట్గా ట్రయల్ చే స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తాం